This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Paints తనకి ఎలాంటి ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది అనేది ప్రముఖ పెయింటింగ్ ఆర్టిస్ట్ నటరాజ్ భట్ గారు ఉన్నారు. ఆయన మాటల్లో విందాం.
పెయింట్ ఆర్టిస్ట్గా ఎలా రాణించానంటే ఇదంతా మన క్రెడిట్ అంతా మా నాన్నగారికి. మా నాన్నగారి పెయింటింగ్ చిన్నప్పటి నుంచి ఆయన పెయింటింగ్స్ వేసి చిన్నప్పటి నుంచి మమ్మల్ని డ్రాయింగ్ కాంపిటీషన్స్కి తీసుకొని వెళ్ళేవాడు. దాంట్లో నేను ఎగ్జిబిషన్ గ్రౌండ్లో జరిగిన పెయింటింగ్ కాంపిటీషన్లో నేను ఫస్ట్ వచ్చాను. అప్పటి నుంచి నాకు కూడా ఇంట్రెస్ట్ వచ్చింది. మా బ్రదర్ కూడా పెయింటింగ్, రాఘవరాజ్ భట్, తను కూడా పెయింటింగ్ చేస్తాడు. ఈ పెయింటింగ్ చేసుకుంటూ చేసుకుంటూ మెల్లిమెల్లిగా చేయడము, ఆర్ట్ వర్క్ చేయడం, ఎక్కడైనా ఎగ్జిబిషన్స్ వెళ్తే ఆర్టిస్టులతోని టచ్లో ఉండేసి వాళ్ళ ప్లాన్ ఏంటి, వాళ్ళ కలర్ కాంబినేషన్ అట్లా నేర్చుకుంటూ still today I'm doing paintings హ్యాపీగా. I'm very happy. పేరెంట్స్కి అందరికీ ఇచ్చే ఒక సలహా ఉంది నాది ఏంటంటే, ఎవరైనా కానీ ప్రతి ఒక్క ఇంట్లో ఒక ఆర్ట్ అనేది ఉండాలి. పిల్లలకు కానీ వాళ్ళ తల్లిదండ్రులు కానీ వాళ్ళని ప్రోత్సహించాలి. సంగీతం కానివ్వండి, డాన్స్ కానివ్వండి, మ్యూజిక్ కానివ్వండి, పెయింటింగ్ కానీ, వంటలు కానివ్వండి, కాస్ట్యూమ్ డిజైన్ ఏదో ఒకటి నేర్చుకోండి. చదువే కాదు, ఇంజనీరింగ్, డాక్టర్, వాడు అది కావాలి ఇది కావాలి కానివ్వండి, మీరు ఏం కానిస్తారు. ఇది అడిషన్గా ఒక ఆర్ట్ కళ నేర్పించండి. వాళ్ళ జీవిత కాలంలో 15 ఏళ్లకు వాళ్లకు ఉపయోగపడవచ్చు, 50 ఏట కూడా ఉపయోగపడవచ్చు, 70 ఏట కూడా ఉపయోగపడవచ్చు. ఇప్పుడు నేను రిటైర్డ్ అయిన హ్యాపీగా ఉన్నా అంటే because of the painting. అట్లా ప్రతి వాళ్ళు కూడా నేను ఈ గుణగణాలు ఎక్కడ నేర్చుకున్నా అంటే మెడ్రాస్లో. నేను మెడ్రాస్లో 4:30 పొద్దున 5ంటికి వెళ్ళే ఆఫీస్కి వెళ్ళే టైంలో ఏమైందంటే అక్కడ స్ట్రీట్స్లో వెళ్తే ఒక్క ఇంట్లో నుంచి సంగీతం వినబడేది, ఒక ఇంట్లో నుంచి వైలిన్ వినబడేది, ఒక ఇంట్లో నుంచి వీణ వినబడేది. చూసి ఎక్కడున్నాం మనం, ఇది ఎందుకు రాదు మన దగ్గర, ఇవి మన దగ్గర ఎందుకు కల్చర్ ఉంది కాబట్టి మనలో కూడా మన ఇంట్లో కూడా ఏదన్నా ఒక ఆర్ట్ ఉంటే చాలా మంచిది, ఎప్పటికైనా పనికొస్తుంది. ఈ సెల్ ఫోన్లు ఒకటి చెడగొట్టేస్తున్నాయి. సెల్ ఫోన్లు సాధ్యమైనంత వరకు పిల్లలకు తక్కువ అండి. Watch them behind what they are doing. వాళ్ళు ఎట్లా సెల్ ఫోన్లను ఆపరేట్ చేస్తున్నారు అనేది చూస్తూ ఉంటే మీ పిల్లలు మీ చేతిలో ఉంటారు. లేదనుకుంటే ఇక గాడ్ నోస్.